సో ఫ్రెండ్స్, క్లియరెన్స్ సేల్ ఆఫర్లో వచ్చేస్తాయి డ్రెస్సెస్ అన్నీ కూడాను. సైజులు అవైలబుల్ ఉన్నాయి. సో తీసుకోవాలనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోవచ్చు. ఇది వచ్చేసి మీకు జార్జెట్ వస్తుంది, టూ పీస్ అండి. ప్రైస్ 1090 ఫ్రీ షిప్పింగ్ అనమాట. నెక్ దగ్గర మంచి మిర్రర్ వర్క్ వస్తుంది. ఇది కాటన్ వస్తుందండి. ఇది త్రీ పీస్ అండి, ప్యాంట్ కూడా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 1090 ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ ఉంటుంది అనమాట, ప్యూర్ కాటన్. ఇది వచ్చేసి మీకు ఇందాక చూపించాను కదా, జార్జెట్లోనే వైట్ కలర్, సైజులు ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 1090. దీనికి కూడా దుపట్టా అవైలబుల్ ఉంది. దుపట్టానే దీనికి హైలైట్, మిర్రర్ వర్క్ వస్తుంది దుపట్టాకి. సో అలానే ఇది మల్ కాటన్ ఫ్రాక్ అండి. జస్ట్ ఓన్లీ ప్రైస్ మీకు 799 ఫ్రీ షిప్పింగ్. సూపర్ ఉంటుంది. అలానే ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్ అండి. ప్రైస్ వచ్చేసి జస్ట్ మీకు 699 ఫ్రీ షిప్పింగ్కి అవైలబుల్ ఉంది. సూపర్ ఉంటుందండి, క్లాత్ అంతా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి కాటన్ త్రీ పీస్ అండి. జస్ట్ ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్కి అవైలబుల్ ఉంది. డ్రెస్ చాలా బాగుంటుందండి. లెంత్ అంతా కూడా కరెక్ట్గా ఉంటుంది. ఇది ప్యూర్ కాటన్, ప్యూర్ అనమాట. మీకు స్టిచ్చింగ్కి కూడా ఇప్పుడు 1000 రూపీస్ తీసుకుంటున్నారు. అలాంటిది మీకు 899 ఫ్రీ షిప్పింగ్లో నేను డ్రెస్ మొత్తం ఇచ్చేస్తున్నా. త్రీ పీస్. మీరు డిజైన్ కూడా చూసినట్లయితే ఇక్కత్ కాటన్ డ్రెస్ అండి ఇది. చాలా చాలా బాగుంటుంది. చున్నీ లెంత్ కానీ, మీకు ప్యాంట్ లెంత్ కానీ, డ్రెస్ లెంత్ కానీ బాగుంటుంది. సో ఇది కూడా 899 ఫ్రీ షిప్పింగ్, బ్లాక్ కలర్, సైజులు అవైలబుల్ ఉన్నాయి. తీసుకోవాలనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టుకొని కొనేసుకోండి. సూపర్ ఉంటుంది అనమాట డ్రెస్ అయితే. సూపర్ సూపర్ అండి. జస్ట్ ఓన్లీ 899 ఫ్రీ షిప్పింగ్. ఈ డ్రెస్సెస్ ఏవైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోండి. ఫాస్ట్గా కొనుక్కోండి, తర్వాత ఉండవు.